జై హనుమాన్. ఇది మన గోల్కొండకి వెళ్ళే రూట్లో ఉంది. హనుమాన్ బాగుంది విగ్రహం. సీతారామాంజనేయ టెంపుల్. టూమ్స్, షాహీ టూమ్స్ ఇది, కుతుబ్ షాహీ టూమ్స్. టూమ్స్ బాగుంటాయి ఇక్కడ. మన గోల్కొండ ఫోర్ట్ అక్కడ కనబడుతుంది కదా, ఈ గోల్కొండ ఫోర్ట్ వెళ్ళే రూట్లో కుతుబ్ షాహీ టూమ్స్. ఇది కూడా చూడదగ్గ ప్రదేశం, చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం వీడియో చేద్దాం ఇది. అయితే గోల్కొండ రూట్లో వెళ్తున్నామండి. కుతుబ్ షాహీ హెరిటేజ్ పార్క్ ఇది, టూరిస్ట్ ప్లేస్ మంచిగా. ఇదంతా ఒకప్పుడు గోల్కొండ సామ్రాజ్యం కింద ఉండేది ఇదంతా. ఈ ప్లేస్ అంతా ఇప్పుడు గోల్కొండ లోపల కూడా నివాసాలు ఏర్పరచుకుని ఉన్నారు జనాలు. గోల్కొండకి వెళ్ళే ముందు ఫస్ట్ గేట్ ఇది. ఇదంతా ఎంత పెద్ద ఉంది చాలా కోట. ఇప్పటికీ చాలా స్టాండర్డ్గా ఉన్నాయి మన ముఖద్వారాలు. తలుపులు. గోల్కొండ ఫోర్ట్ కనబడుతుంది మనకి ఇక్కడ. ఇది అప్పటి కాలంలో మహారాణులు, మహారాజులు. ఇది పెద్ద కోనేరు, ఇక్కడ స్నానం చేసే వాళ్ళంట వచ్చి. మన గైడ్ ఇక్కడ చెప్తున్నారు, చాలా పెద్ద ఉంది. కవర్ చేయాలంటే లోపలికి వెళ్ళడానికి దారి లేదు. ఫోర్ట్ కనబడుతుంది ఇక్కడ. గోల్కొండ కోట లోపలికి వెళ్తున్నాం. ఎంత అవుట్ సైడ్ టికెట్లు అక్కడ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి తీసుకోవాలి లోపల. కోట చాలా పెద్దగా ఉంది, ఇంకా ఇప్పటికీ చెక్కు చెదరకుండా.
ఓకే, మెయిన్ గేట్ కాడ చాలా పెద్ద వెయిటింగ్ హాల్స్ టైప్ ఉన్నాయి ఇవి. గోల్కొండ.
గోల్కొండ కాదు.
వావ్, చాలా పెద్ద ఉంది ఫోర్ట్. మన గోల్కొండ కోట దేశంలోనే ఒక పేరెన్నిక గల, ఇప్పటికి కూడా మనకు స్టాండర్డ్గా ఉంది. చాలా బాగుంది. ఇక్కడ వెళ్తే అక్కడ టికెట్ కౌంటర్ ఉందండి. అక్కడ టికెట్ కౌంటర్, టికెట్ తీసుకొని లోపలికి వెళ్దాం. ఇక్కడ మనకు సామాన్లు భద్రపరచుకునేది ఉంటుంది. టికెట్ కౌంటర్ ఉందండి. మన టికెట్, మా ఫ్రెండ్ది నాది 2 టికెట్స్, 25 రూపీస్ టికెట్ ఒకటి. గార్డెన్ వే ఇది ఎంట్రన్స్. గోడలపై రాయరాదు. గార్డెన్ బాగుంది. ఎంట్రన్స్ అండి ఇది, మెయిన్ ఎంట్రన్స్ ఇది. వావ్, సూపర్ ఉంది. తలుపులు ఐరన్తో ఉన్నాయి. ఇంకా ఎగ్జిట్. మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇక్కడ కూడా ఉంది ఎగ్జిట్. లోపలికి. వావ్, తలుపులు అదుర్స్. ఎంట్రన్స్ ఎలా ఉందంటే కోట ఇక్కడ ఇక్కడ చప్పట్లు కొడితే పైన ఉన్న రాజుగారికి వినబడేదంట అప్పుడు. అది ఇక్కడ కొడదాము. ఇక్కడ అదో ఇక్కడ నుంచి వస్తే అటు సైడు అక్కడే ఫోర్టులో ఉన్న మెయిన్ రాజువారికి వినబడేది. ఆ టెక్నాలజీ అప్పట్లో కనుక్కున్న వాళ్ళు. ఇక్కడ చప్పట్లు కొడుతున్నారు, అందుకే ఇక్కడ. ఇక్కడ నిలబడి చప్పట్లు కొడితే అక్కడ వినబడుతుంది. అందుకే చప్పట్లు కొడుతున్నారు. రీసౌండ్ వస్తుంది. గట్టి కొట్టు, గట్టి. అది పెర్షియన్ మరియు టర్కిష్ వారి శైలిలో నిర్మించబడింది. రాజకుటుంబానికి చెందిన వారు మరణించినప్పుడు వారి ఆచార స్నానం కోసం ఉపయోగించబడినది. ఈ నిర్మాణంలో సున్నంతో కప్పబడిన కాల్చి తయారు చేసిన మట్టి గొట్టాల ద్వారా వేడి నీటిని సరఫరా చేసే సౌకర్యం గలదు. ఇక్కడ ఎంట్రీ లేదండి. ఫిరంగి బాగుంది ఇది. అప్పుడు యూజ్ చేసిన ఫిరంగి.
ये जो आवाज़ है ना, ये सेम है उस टॉप पर सुना।
రామదాసు బందీఖానా, అక్కన్న మదన కార్యాలయాలు, ఇబ్రాహీం మసీదు, దర్బార్ హాల్, తారామతి బారామతి ఐదుగారం. బాగుంది. దా. వ్యూ ఇది ఇక్కడ నుంచి బాగా కనబడుతుంది. ఇక్కడ నుంచి వ్యూ బాగా కనబడుతుంది. ఇక్కడ అంతా అప్పుడు సైనికుల గుర్రాలు అవి కట్టించుకునే వాళ్ళంట, ఇక్కడ ఉంచేవాళ్ళంట. ఏదైనా చాలా బాగుంది వ్యూ. ఇక్కడ మొత్తం గుర్రాలు, ఏనుగులు ఇక్కడ ఉంచేవారంట. ఆ? ఆ.
ఇక్కడ అక్కడ పెద్ద బావి ఉంటుంది పక్కలకి. ఇక్కడ గుర్రాలు, ఏనుగులు, సైనిక శాఖ మొత్తం ఇక్కడ ఉండేదంట. ఇక్కడ చాలా బాగుంది ఇప్పటికి కూడా స్టాండర్డ్గా. ఇదంతా చాలా ఎంత కట్టేశారు కొత్త కింద ఫ్లోరు ఎంత తర్వాత కట్టింది. ఇంకా కింద వేరే ఫ్లోర్ ఉంది. నుంచి దర్బార్ వెళ్ళే మార్గం అంట. పైకి స్టార్టింగ్కి వెళ్ళే దారిది. చాలా బాగుంది. ఫోర్ట్ గ్రాఫ్ ఇక్కడ ఉంది మొత్తం. ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు పెట్టారు అనమాట. ఇక్కడ కోనేరు ఉంటుంది. ఇక్కడ అప్పుడు త్రాగునీరు అవసరాలకు కోనేరు నుంచి తీసుకునే వాళ్ళు అంట వాటరు. ఈ స్టెప్స్ కోనేరు దగ్గరికి వెళ్తాం ఒకసారి. స్నానవాటికి కదా అది. ఇక్కడ నుంచి బావి మొత్తం కోనేరు మొత్తం పూడుకుపోయిందంతా. కొద్ది ఆ కార్నర్లో ఉన్నాయి వాటర్. పూర్తి చేశారనుకుంటా. ఇంకా చాలామంది చనిపోవడం వల్ల గవర్నమెంట్ పూర్తి చేశారు ఇది. ఇక్కడ నుంచి ఫోర్ట్ ఉంది మొత్తం.
కోనేరు అండి, అప్పుడు కోనేరుగా యూజ్ చేసేవాళ్ళు దీన్ని. కోనేరు మొత్తం ఇప్పుడు పూర్తి చేశారు. దీంట్లో చాలా మంది చనిపోవడంతో దీన్ని గవర్నమెంట్ వాళ్ళు పూర్తి చేశారు. గోల్కొండ కోటను 11వ శతాబ్దంలో ముందు కాకతీయ వంశ చివరి రాజు ప్రతాపరుద్రుడు స్టార్ట్ చేశారు. అక్కడ నుంచి స్టెప్స్ ఇంకా చెక్కు చెదరకుండా బాగున్నాయి. అగో, అక్కడ జైలు అనుకుంటుంది. జైలుకు ఇక్కడ వే లేదు, అక్కడ క్లోజ్ చేశారు. ఆల్మోస్ట్ సిటీ కనబడుతుంది ఇక్కడ 50%. ఇక్కడ కోనేరు ఉంది, దీంట్లో నీళ్లు ఉన్నాయి ఇంకా.
నాన్న, అటు నుంచి వెళ్దామా?
స్టెప్స్ మొన్న ఇవి పూజ చేసిండ్రు కదా, ఇవి బోనాల పండుగ రోజు పూజ చేశారు. మెట్లు స్టెప్స్ ఫస్ట్ బోనం ఇక్కడే కదా వెళ్ళేది, హైదరాబాద్ అమ్మవారి గుడికి స్టెప్స్ పూజ చేశారు, బొట్లు పెట్టారు, ఇంకా బాగున్నాయి. ఇంకా కూలిపోయింది ఇక్కడ కోట. ఇది రూమ్లు ఉన్నాయి, ఇది కూడా కూలిపోయింది ఇక్కడ. స్నానవాటికేనా ఇది?
నాన్న.
రాయివీన కట్టింది ఇక్కడ గోడ.
ఇంకా నాన్న.
అక్కడ ఒకటే రాయి ఉంది ఇక్కడ పెద్దగా.
అదే నా లోపల సొరంగమా?
కాదు.
ఇది షార్ట్ కదా లోపల రాయల్ లోపల.
ఒక రాయి మీద నిలబెట్టారు కోట ఇది.
నాన్న.
హైదరాబాద్ సిటీ 75% కనబడుతుంది అండి ఇక్కడ నుంచి. ఇంత పెద్ద కోట మన కాకతీయులు స్టార్ట్ చేశారు. తర్వాత మహమ్మదీయులు వచ్చారు. తుగ్లక్ దాడిలో సగం వరకు ధ్వంసం అయిపోయింది. బందిఖానా ఇది. తానీషా గారు ఇక్కడ రామదాసన చేశారు. ప్రధానంలో చతురస్రాకారం నిర్మించిన కట్టబడింది. ఒకప్పుడు సామాన్లు ఉద్దేశం. 1672 to 1787 ఈ మధ్య కాలంలో రామదాస్ ఇక్కడ బందీగా ఉన్నాడంట. వావ్, బాగుంది కదా. అక్కడ రామ్ జై శ్రీరామ్ అని రాసింది. చాలాసార్లు ఇక్కడ రాశారంట. ఇక్కడ ఎప్పుడు దీపం పెట్టేవాళ్ళు, కానీ ఇప్పుడు దీపం పెట్టట్లేదు మాకు. ఇంకా ఉంది ఇది. అక్కడ నుంచి ఫుడ్ వేసేవాళ్ళు, అక్కడ నుంచి రామదాసుకు ఫుడ్ వేసేవాళ్ళు. ఇక్కడ 12 సంవత్సరాలు ఈ బందీఖానాలో రామదాసును ఇది చేశారు. ఇక్కడ కారాగారంలో బంధించారు. పైకి వెళ్దాం ఒకసారి. రైట్, రామదాసు గారు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ రాముల వారిని సంతో రామదాసు గారు ఇక్కడ ఉండి హనుమాన్ రాముల వారి విగ్రహాలను 12 సంవత్సరాల పాటు ఇక్కడ పూజ చేసుకునేవారంట. దా గోల్కొండ ఇక్కడ నుంచి ఇక్కడ మెయిన్ పాయింట్. ఇక్కడ నుంచి ఫోటోలు బాగా వస్తున్నాయి. ఇటు ఇటు ఇది ఏదో కారాగారం అనుకుంటా, బాగుంది. ధాన్యాగారం.
ఇక్కడ నుంచి కింద కనబడుతుంది ఎంట్రన్స్. మహంకాళి టెంపుల్ దగ్గర బాగుంది.